Good morning, good morning, good morning ladies and kings, good morning. ఈరోజు ఆ పైన పిక్స్ చూసే ఉంటారు, టాప్ 5 ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు. అది మీ ఐడీలో ఉంటుంది కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఆ పేరు గారు ఉన్నారో వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలాగే మన క్యూ లైఫ్ యాప్లో కూడా అది పెట్టడం జరిగింది, రోజు పెడుతున్నాం దాన్ని, అది కూడా చూడండి. చాలా చక్కగా ఇన్కమ్స్ పెరుగుతున్నాయి. ఇవి నేను అనే స్థాయికి వెళ్ళిపోతాయి. ఇవి అంటే డైలీగా 1 lakh తీసుకునే స్థాయికి దీన్ని తీసుకెళ్ళాలి అని అనుకున్నాను, ఆ స్థాయికి వెళుతుంది. రోజువారీ 1 లక్ష రూపాయల ఆదాయం. దమ్మున్న లీడరు, పనిచేసిన లీడరు, ఒకే కాన్సన్ట్రేషన్ మీద చేసిన లీడరు, రెండు దారులు వెతక్కుండా ఒక్కటే పట్టుకొని కూర్చున్నటువంటి లీడర్ కానీ, లేకపోతే ఒక ఇందులో టీం మెంబర్ కానీ, మంచి టీం మెంబరు అంటే ఆయన కూడా లీడరే, టాప్ లీడర్ కాకుండా అయినా సరే మంచి టీం వేసుకున్న వాళ్ళు డెఫినెట్లీగా నేను చెప్పిన 1 lakh per day చూపిస్తున్నాను. వర్క్ చేయడమే మన వంతు. నెక్స్ట్, ఇది డిసెంబర్ ఫస్ట్ వీక్లో మనం లాంచ్ చేసేసిన తర్వాత, ఇది మన కాయిన్ని, డీ కాయిన్ని లిస్ట్ చేసేసి లాంచ్ చేసిన తర్వాత విత్ లిక్విడిటీతో లాంచ్ చేసిన మీకు ప్రతీది ట్రాన్స్పరెన్సీ అంతన, ప్రతీది ట్రాన్స్పరెన్సీ ఇంకా మీకు అంతన. ఇక్కడ మళ్ళీ వెనకోటి ముందుకోటి కనిపించిందోటి కనిపించలేనిది ఒకటి, అవి ఉండవు. ఎందుకంటే ఇది ప్రపంచ వేదిక మీదకి వెళ్తున్నాం, అంత ట్రాన్స్పరెన్సీ క్లియర్గా ఉండాలి. మన యాప్లో మనం చేస్తున్నప్పుడు అడ్జస్ట్మెంట్స్ ఉండొచ్చు, కానీ ప్రపంచం మీదకి వెళ్ళిపోయినప్పుడు అక్కడ కమ్యూనిటీ ఉండదు, అంత కస్టమర్ బేసే ఉంటుంది. కాబట్టి అది ఎప్పటికీ కూడా వజ్రంలో నిలబడిపోరు. అయితే మరి 1 lakh rupees వరకు మనం ప్లాన్ చేసుకున్నాం, వెళ్ళిపోతాం, కుమ్మేస్తాం. నా మైండ్లో ఏముందో నాకు తెలుసు, క్లియర్గా ఉన్నాను. మరి మన కాయిన్ లిస్ట్ అయిపోయిన తర్వాత మరి ఇన్కమ్ వస్తుందా? వస్తుంది. మన లిస్ట్ అయిపోయిన తర్వాత లిక్విడిటీ పెట్టేసి మనం కాయిన్ మార్కెట్లో పంపించిన తర్వాత మరి వస్తుందా? వస్తుంది. ఎలాగొస్తుంది? ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న మొత్తం టీం అంతా కూడాను ఎక్స్చేంజ్లోకి మనం అదే మెయిల్తో వెళ్తున్నాం. ఎక్స్చేంజ్లో అనేక మంది మళ్ళీ అక్కడికి వస్తున్నారు. అక్కడ ఎక్స్చేంజ్ మీద మరి నేను ఇన్కమ్ని అద్భుతంగా తీర్చిదిద్దాను.
ఇప్పుడు నేను ఇక్కడ చేస్తుంది అవే, అందులో భాగంగానే నేను చేసుకొస్తున్నాను. ఎక్స్చేంజ్లో అంటే మనకి ఇప్పుడు క్యూ లైఫ్లో ISDT కొనుక్కుంటున్నాం లేదా ప్రొడక్ట్ కొంటున్నాం, ఎలాగ వస్తుంది కదా మనకి, ఇది కూడా లక్షకి వెళ్ళిపోద్ది. మీకు చూపించేస్తాను, లక్ష వచ్చిందే మీకు కనబడిపోతాయి అవన్నీ. నెక్స్ట్ మరి ఈ వర్క్ ఆగిపోద్ది. మరి నెక్స్ట్ వర్క్ ఏంటి? కాయిన్ అమ్ముకోవడం, కాయిన్ కొనడం. మరి ఇది ప్రపంచం మొత్తం తీసుకెళ్తున్నాను కనుక మన కాయిన్ కాదు, టాప్ కాయిన్స్ 100 ఉంటే 100 కూడా మన తాలూకు ఎక్స్చేంజ్లోకి వచ్చేస్తాయి. 100 ఉంటే 100 కూడా మన ఎక్స్చేంజ్లోకి వచ్చేస్తాయి, టాప్ 100 కూడా. అంటే అంతకు మించి రావచ్చు, ఇది గ్యారంటీ అన్నమాట. వాళ్ళతో ఎలా మార్కెట్ చేయాలి, వాళ్ళ కాయిన్ అమ్మినా వాళ్ళ కాయిన్ కొన్నా మొత్తం 25 లెవెల్స్కి వస్తుంది income, referral exchange mining income. ఈ రిఫరల్ ఎక్స్చేంజ్ మైనింగ్ ఇన్కమ్కి కొనడం అమ్మడం ద్వారా వస్తుంది. ఇది కాక వేరే ఫీచర్స్ ఉన్నాయి, అది అదిరుతుంది ఇంకా, అది అదురుతుంది ఇంకా. దాంట్లో కూడా అలాగే ఇన్కమ్ పెట్టాను. మరి ఎందుకంటే నేను వన్ డేకి పర్ డేకి లక్షలు చూపిస్తానని చెప్పాను. మరి చెప్పిందని నిలబెట్టుకోవాలి కదా. 4 ఏళ్ళ క్రితం మాట్లాడిన ప్రతి మాటని గుర్తు తెచ్చుకొని చివరిని చెప్పిన ఫుల్ స్టాప్ కూడా మర్చిపోకుండా అన్నీ క్లియర్ చేస్తానని చెప్పిన నేను మరి ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే హవా, అదే rally, income rally, exchange referral income rally మీకు చూపించాలి కదా. అప్పుడే కదా తరతరాలు పరిగెడుతుంది మన రథం. అందుకోసం దానికి వేరే ప్లాన్స్ చేశాను. క్రిప్టోలోనే ఏది ఉండదు, అమ్మడం, కొనుగోలు, తీసుకోవడం, ఇవ్వడం, వీటిలోనే అద్భుతం మీకు చూపిస్తాను. మీరు ఇప్పుడు న్యూ సన్రే మీటింగ్కి వస్తారు కదా మీరు, అక్కడ నేను కొన్ని ప్రోడక్ట్లు అంటే కొన్ని ప్లాన్ చెప్తాను, మీకు అర్థమైపోద్ది. అన్నీ చెప్పకపోయినా ఒక మీకు బాగా అర్థమైంది, బాగా కనెక్ట్ అయ్యేది. కనెక్ట్ అవ్వడం అంటే అలాగేలా కాదు, అదిరిపోద్ది. ఆ కనెక్ట్ అయ్యేది అన్నీ కూడా మీకు అక్కడ నేను చెప్తాను. ఆ తర్వాత ఇంక ఎక్స్చేంజ్ ఏ రేంజ్లో ఉంటుంది, ప్రపంచంలో మనం ఏ స్థాయిలో వెళ్తున్నాము అన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. అక్కడి నుంచి నేను మొత్తం చెప్పాను, మీకు అర్థమైపోద్ది. కాబట్టి చక్కగా కంప్లీట్ చేసేద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ మన ఒక ఎమ్మెల్యే నియోజకవర్గానికి 272 ISDT activation మాత్రమే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. అవి అయిపోతే ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో లేవో వాళ్ళకి రిఫరల్ ఇచ్చుకొని అక్కడ ఎంపీపీని క్లియర్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడున్న వాళ్ళు అక్కడ ఎంపీపీలో వాడుకోవాలన్నమాట, అక్కడి నుంచి తీసుకోవాలి. అప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా మన తాలూకా D coin community, exchange community, exchange coin ఉన్నది కదా QCC community, అలాగే ISDT users community, దేశం అంతా బిల్డ్ అవుద్ది. దేశం అంతా బిల్డ్ అవుద్ది. 4143 23 అనుకుంటాను, 4123 ఎమ్మెల్యేలు ఉన్నారు మనకి ఇండియా వైడ్గా. అందుకని ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో 727 ISDT activations మాత్రమే ఉన్నాయి, అంత మించి రావు. కాబట్టి జాగ్రత్తగా చేద్దాం, వేగంగా చేద్దాం, కాన్సన్ట్రేషన్గా చేద్దాం. నెక్స్ట్, నాకు సార్ నాకు ఒక 12,000 రూపాయలు, 12,500 ఒకసారి కట్టేసుకుంటే మొత్తం ISDT వస్తుందా? నిన్న ఒక ఆయన అయితే 1,20,000 రూపాయలు నేను ఇస్తాను, కాయిన్స్ ఉన్నాయి కాబట్టి నాకు 100 ఇస్తారా అని అడిగారు. మీరు ఒక ISDT యాక్టివేషన్కి 1,250 రూపాయలు విత్ 50 BCT coins కలిపి కాకుండా ఒక వ్యక్తికి కోటి రూపాయలు కడతానన్నా సరే ఇంకొక ఐడి లేదు, యాక్టివేషన్ లేదు. మీకు కావాలంటే ఇంకొకరి పేరుని, ఇంకొకరి పేరుని, ఇంకొకరి పేరుని అలా చేసుకోండి. మీ ఫ్యామిలీ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, తెలిసిన ఉంటారు, రెఫరల్ ఇచ్చుకోవచ్చు, మీరు టీం మెంబర్ని పెంచుకోవచ్చు. అలా చేసుకోవాలి తప్ప ఒకే వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ISDT తీసుకోవడం కావద్దు. ఎందుకంటే ఇది ఒక కాలిక్యులేటెడ్ ప్లాన్. మన ఎక్స్చేంజ్ ఓపెన్ అయిపోయిన తర్వాత మీ చాయిస్. అందులో చాలామంది అమ్ముతారు. ఇప్పుడు USDTని ఎలాగ అమ్ముతున్నారో ISDTని కూడా అలాగే అమ్ముతారు. మన ఎక్స్చేంజ్లోకి ISDTతో కాదు, USDT కూడా యాక్సెప్ట్ చేస్తాం. దీన్ని దానికి, దాన్ని దీనికి కూడా స్వాప్ చేసుకోవచ్చు మీరు. అదంతా నెక్స్ట్ నేను మాట్లాడతాను. అంటే ఇది మనం క్రౌడ్ ఏదైతే ఉన్నదో, మన కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీకి నేను ట్రేడింగ్ నేర్పాలనుకుంటున్నాను. How to trading, ఆ ట్రేడింగ్లో the best trading ఎలా చేయాలి. డబ్బులు ఉన్నాయి కదా టక్ మనం కొనేయడం, అవసరం ఉంది కదా దాన్ని మనం ఏదో రేటుకి అమ్మేయడం, ఇది కాదు.
మనం సంపాదన కూడా దాంట్లో రావాలా. మార్కెట్ చేస్తున్నప్పుడు, ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు కొనాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ హోల్డ్ చేయాలి అనేది ఈ ISDT కొనుక్కున్న వాళ్ళందరికీ మళ్ళీ నేను ఒక గ్రూప్ లాంటిది ఏర్పాటు చేస్తున్నాను. వాళ్ళతో నేను ఎలా ట్రేడ్ చేయాలనేది ఈ ట్రైనింగ్ అంతా నేను చేస్తాను. ఈ గ్రూపుల్లో కాదు, నేను దానికి ఒక సిస్టమ్ ప్లాన్ చేసుకున్నాను. కోటి మంది ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి, వాళ్ళతో నేను మాట్లాడింది క్లియర్గా ఎలా ట్రేడ్ చేయాలి, ఎప్పుడు ట్రేడ్ చేయాలి, ఎక్కడ ట్రేడ్ చేయాలి, ఏ దేశంలో ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది, ఏ దేశంలో ఇప్పుడు మార్కెట్ ఇప్పుడు ర్యాలీ జరుగుతుంది, ప్రతిదీ కూడా మీకు కనెక్ట్ అవుతూ ఉంటాను. దానికి ఒక సెటప్ చేసుకున్నాను. కాబట్టి మిమ్మల్ని top traders in the world నా భారతీయుడు కావాలా, అది మీరే కావాలా. కాబట్టి ఒక్క ISDT మాత్రం యాక్టివేషన్ ఇస్తున్నాను. అలాగే ఈ క్రిప్టోని అమ్మే వాళ్ళు నా దేశస్థులై ఉండాలి. 70 ఏళ్ళు నా భారతీయుడు, నా కిబో ఫ్యామిలీ, నా క్యూలైఫ్ ఫ్యామిలీ, నా క్వాంటమ్ ఫ్యామిలీ. ఆ పైన మీ క్వాంటమ్ అంటే క్యూ లైఫ్ అయినా క్యూ ఎక్స్చేంజ్ అయినా క్వాంటమ్. ప్రపంచాన్ని నడిపించేది ఈ గురుత్వాకర్షణ శక్తి. అంటే సాఫ్ట్వేర్లో కూడా క్వాంటమ్ ఉంటుంది. అందుకనే క్వాంటమ్ ర్యాలీస్ అని, క్వాంటమ్ ఈ బిజినెస్ బిల్డింగ్స్ అని చెప్తూ ఉంటారు. క్వాంటమ్ వ్యాలీ అని ఇలా ఒక్కొక్క దేశంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. ఈ క్వాంటమ్ని మీరు చూసారు లేదో, రోబోటు 2035 అని ఒక సినిమా వచ్చింది, విల్ స్మిత్ది, తెలుగులో కూడా డబ్ చేశారు. దాంట్లో విక్కీ అని ఒక పాత్ర ఉంటుంది, అది సాఫ్ట్వేర్ రన్ చేస్తుంటుంది. ఈ మొత్తం రోబోట్స్ అన్నింటిలో ఒకనొక టైం వెళ్ళేసరికి అది దాని హ్యాండ్ ఓవర్లు తీసుకొని మనుషుల మీద దాడి చేస్తుంటుంది. అది క్వాంటమ్ అంటే అదనమాట. అంటే సినిమా కాబట్టి అలా చేశారు, బయట కాదు, సినిమా కోసం చేశారు. సో అంటే మూల కేంద్రం అని దాని అర్థం ఆ క్వాంటమ్. ఇప్పుడు అలాంటి ఒక క్వాంటమ్ అనేది దీని పేరు పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది అంత పవర్ఫుల్ కాబట్టి. క్వాంటమ్ అంటే ప్రపంచాన్ని నడిపించేది ఆ మూల కేంద్రం, సెంట్రల్ అదనమాట. అందుకోసం మన ఎక్స్చేంజ్కి ప్రపంచంలో ఉన్న క్రిప్టో కరెన్సీలన్నింటికి, ప్రపంచంలో ఉన్న ఎక్స్చేంజ్లకి అన్నింటికి భిన్నంగా క్రిప్టో కరెన్సీలో ఒక అద్భుతాన్ని చూపించే ఒక మూల కేంద్రం క్వాంటమ్ ఎక్స్చేంజ్. అది పెద్దదవుతుంది కాబట్టి పదం పలకడం క్యూ ఎక్స్చేంజ్ అని మనం పేరు పెట్టుకున్నాం. దాని వివరణ ఇప్పుడు మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. కిబో అని పేరు త్వరలో ఎంటర్ అవబోతుంది. చిత్తక్కోడేద్దాం, పేరు ఎక్కడ పోదు. అది ఎలాంటి మంచి ఫెసిలిటీలో వస్తుందో మీరు చూద్దరు కానీ అది వదులుకొని మనం చేసేది కాదు. ఓకే, ఇప్పుడు ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ తాలూకా విషయం మాట్లాడదాం. ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ అంటే ఏ ఎక్స్చేంజ్లో దొరకని ప్రైజును క్వాంటమ్ ఎక్స్చేంజ్లో ఉంటుంది అని ప్రపంచానికి తెలిసేలా చేస్తున్నాం. ఎక్కడ కాయిన్ కొనుక్కున్నా ఇక్కడే అమ్ముకోవాలి. ఇది ఒక పెద్ద ఇంటర్నేషనల్ క్వాంటమ్ ఈ క్రిప్టో కరెన్సీ మార్కెట్ అని అనిపించేలా దాన్ని డిజైన్ చేస్తున్నాం. అక్కడికి వెళ్తే అమ్మడం కొనడం సింపుల్గా ఉంటుంది. ట్రేడర్స్ అందరు అక్కడే ఉంటారు, అమ్మేవాడు కొనేవాడు అందరు అక్కడే ఉంటారు, ఇన్వెస్టర్ అక్కడే ఉంటాడు, రోజు అమ్మి కొనేవాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడికి పోవాలి అనేలాగా దీన్ని డిజైన్ చేస్తున్నాను, చేశాను. అది ఇంకా అప్డేట్ చేస్తాను. అంటే మీరు ఏదైనా ఉదయం లేచి ఈరోజు వెజిటబుల్స్ ఏదో తెచ్చుకోవాలనుకున్నాను అనుకో, మీకు ముందు వచ్చేది ఏంటి? రైతు బజార్, లేకపోతే పూర్ణ మార్కెట్, లేకపోతే హైదరాబాద్లో కొన్ని మార్కెట్లు ఉన్నాయి. అలాంటి మార్కెట్లే మనం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకో తెలుసా? అక్కడికి వెళ్తే అన్నీ దొరికేస్తాయి. హోల్సేల్ దొరుకుతుంది, రిటైల్ దొరుకుతారు, అన్నీ దొరికేస్తాయి. నెంబర్ 1 దొరుకుతుంది, 2, 3, 3, 100 అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. అందుకని అక్కడికి వెళ్ళిపోతారు. అలాగే సూపర్ మార్కెట్స్, మాల్స్, ఇవన్నీ ఎందుకు వెళ్తారు? ఇప్పుడు దుబాయ్ లాంటి కంట్రీస్, అమెరికా లాంటి కంట్రీస్, లేకపోతే చైనా లాంటి కంట్రీస్, రష్యా లాంటి కంట్రీస్, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. ఒకే చోట దొరుకుతాయి. కాబట్టి అలాంటి దాన్ని క్రిప్టో కరెన్సీలోకి తీసుకురావాలి. ఇప్పుడు మనం ఎందులో చేస్తున్నాం అంటే ఇది ఏదో అనకూడదు. అంటే అప్పుడు ఏంటి నా కాన్సన్ట్రేషన్ ఏంటి, మనందరి తాలూకు ప్లాన్ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? కాయిన్ ఎవరి దగ్గర ఉన్నా సరే క్వాంటమ్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అమ్ముకోవడం ఈజీ. కాయిన్ ఎవడు కొనుక్కోవాలి అనుకున్నా సరే క్వాంటమ్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోదాం, అక్కడైతే అన్నీ దొరికేస్తాయి. ట్రేడింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే క్వాంటమ్కి వెళ్ళిపోదాం, అక్కడ ఎలాగ అమ్మాలి ఎలా కొనాలి మనం చూస్తే అర్థమవుతుంది. దాంట్లోకి వెళ్తే దాని దగ్గర ఒక ఇవన్నీ నేర్పించే ఒక ఇంటర్నేషనల్ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ లాంటిది అక్కడ డాడీ గారు పెట్టారు. ఇలా అన్ని ఏ రకంగా కరెన్సీ గురించి చూసినా అక్కడికే రావాలి. అంటే ప్రపంచం మొత్తానికి మూల కేంద్రమైనటువంటి బిందువు క్వాంటమ్ ఎక్స్చేంజ్ కావాలి. అలా రావడం వలన మీరు 25 లెవెల్స్ రెఫరల్ ఇన్కమ్ ఏదైతే ఇస్తున్నానో దీని ద్వారా అప్పుడు మీకు భయంకరమైన ఇన్కమ్ వస్తుంది. దాని తాలూకు టాలీస్ మొన్న చెప్పాను, మరొకసారి చెప్తాను వినండి, చాలా ఇంపార్టెంట్ ఇవి. అవేంటంటే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ 2300కి లిస్ట్ అవుతుంది, దానికే లిక్విడిటీ పెడుతున్నాం. జాగ్రత్తగా వినండి. ఇది కాకుండా డైలీ 50 కాయిన్స్ లిక్విడిటీ ఫండ్ మనం ఎన్ని రోజులు పెడుతున్నాం? 70 సంవత్సరాలు పెడుతున్నాం లిక్విడిటీ ఫండ్ డైలీగా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే నేను చాలా ఎక్కువ పెడుతున్నాను, అది ఇప్పుడు మాట్లాడకూడదు, మీరు అక్కడే చూడాలి దాన్ని ఎంత లిక్విడిటీ పెడుతున్నాను అనేది. మీరు డ్యాన్స్ వేసేస్తారు, అంత లిక్విడిటీ పెడుతున్నాను, డ్యాన్స్ వేస్తారు, అంత లిక్విడిటీ పెడుతున్నాను. అయితే ఇప్పుడు మనం 1,00,000 రూపాయలు లేదా ఒక్క ఆయన గురించి మొదలెడదాం, ఒక్క ఆయన గురించి మొదలెడదాం. మీకంటే నేను అక్కడ ఎన్ని కాయిన్స్ పెట్టానో అన్నింటికి ఆపోజిట్లు మీరు వెళ్ళండి. 50 కాయిన్స్ అంటున్నా కదా, 50 కాయిన్సే పెడదాం. కానీ అక్కడ పెట్టేది 50 కాయిన్స్ కాదు డాడీస్, చితకొడతాను. ఎందుకంటే గత అనుభవాలు, ఫెయిల్యూర్సే నాకు మాస్టర్లు. అవమానించి నాలో లోపాన్ని చెప్పిన వాళ్ళే నా గురువులు. నీ మొహం మీద మచ్చుందని ఎవరు చెప్పగలరు తెలుసా? స్నేహితుడు చెప్పలేడు, పిల్లలు చెప్పలేరు, భార్య చెప్పలేదు. కానీ నన్ను ఇష్టపడని వాళ్ళు లేదా నన్ను బాగు చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళు చెప్తారు, హే మొహం మీద మచ్చను తుడుచుకోకుండా వచ్చాడు రోడ్డు మీదకి అంటాడు. షర్ట్ కనుక చిరిగిపోయింది చూసుకోకుండా వచ్చాడు రా అంటాడు. అంటే అర్థం ఏంటంటే లోపాన్ని ధైర్యంగా చెప్పగలిగేవాడు నేను నచ్చని వాడు. లేకపోతే నేను ఖచ్చితంగా బాగుపడాలనుకునేది, నువ్వేమనుకున్న పర్లేదు మొహం మీద చెప్పేస్తాను, నీ మొహం మీద మచ్చ ఉందిరా, నీ షర్ట్ చిరిగిపోయిందిరా, నువ్వు చేసింది మంచిది కాదురా అని ఎవరైతే చెప్తారో వాళ్ళే మన గురువులు. ప్రేమించిన చెప్పలేరు, భార్య చెప్పలేదు, పిల్లడు చెప్పలేదు, ఆ చిన్న మచ్చ దానికి ఉందిలే, షర్టే కుట్టేసుకుని వెళ్ళిపోదాం రండి అంటది. అంటే వీళ్ళు అడ్జస్ట్ చేస్తారు, ప్రేమ ఉంది కాబట్టి, అధికమైన ప్రేమ. కానీ వాళ్ళు చేయరు. అందువల్ల నన్ను ఎవరైతే మైనస్లో చూసారో నన్ను నేర్పించి ఇంత గొప్పగా డిజైన్ చేసినందుకు వాళ్ళందరికీ జోహార్.
జోహార్. Thanks daddies, మీ అందరికీ thanks. నన్ను చంపినోడికి జోహార్, నాకు వర్ధంతి చేసినోళ్ళకి జోహారు, నన్ను తిట్టినోళ్ళకి జోహారు, నాలో లోపాలు చెప్పినోళ్ళకి జోహారు, నన్ను ఎన్ని రకాలుగా అయితే తప్పు పట్టారో వాళ్ళందరూ జోహారు. ఎందుకు చెప్పనా, వాళ్ళని నేను ఎప్పుడూ ఆ కోణంలో చూడలేదు, వాళ్ళు చూశారు, నేను చూడలేదు. ఇప్పటికీ అప్పుడు ప్రేమించాను, ఇప్పుడు ప్రేమిస్తున్నాను, ఎప్పుడూ ప్రేమిస్తాను. ఒక్క మాట నేను ఎవరిని అనలేదు. ఎందుకంటే లోపాన్ని ఎత్తినోడు మాత్రమే మన తాలూకా అభివృద్ధిని కోరుకున్నాడని నమ్మినటువంటి వ్యక్తిని. అందుకే వాళ్ళందరూ నా గురువులు. ప్రపంచంలో ఏ వస్తువైనా ఇమీడియట్గా కావాలి అని అనుకుంటే ఇమీడియట్లీ గుర్తొచ్చేది ఎక్కడో తెలుసా? చైనా. చైనాతో అనేక దేశాలు మార్కెట్ ఫ్రెండ్షిప్ చేసి మార్కెట్లో ముందుకు వెళ్ళిపోతుంటారు. అక్కడి నుంచి అన్నీ వస్తుంటాయి. కానీ మన ఇండియన్కి ఉన్నటువంటి ఒక దారుణ మైనస్ ఏంటి తెలుసా daddies? China cheap item, China no guarantee, China no warranty, ఆ వస్తువులు ఎక్కువ ఉండవు అనేది ఒక నాను ఉండిపోయింది. కానీ చైనా అది కాదు. నేను సర్టిఫై అవ్వట్లేదు, నాకు తెలుసు. అమెరికా చైనాతో ఎన్నో చేస్తుంది, ఎన్నో షూస్, ఎన్నో రకాల గొప్ప ప్రోడక్ట్లన్నీ చైనా తయారు చేసిస్తుంది. అగ్రిమెంట్స్ ఉన్నాయి, మీరు వెళ్ళి చూడండి ఆన్లైన్లో. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలకు సంబంధించిన కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, అధికారికంగా అఫీషియల్గా ఉన్న వాటిలోకి వెళ్ళి చూడండి. మిగతా కంట్రీస్ చైనా నుంచి వెళ్తుంది, ప్రపంచానికే చైనా సప్లై చేస్తుంది. అదేంటో తెలుసా? మనం ఫిష్ మార్కెట్కి, కూరగాయల మార్కెట్కి వెళ్ళామనుకో, కాస్ట్లీగా ఉన్న కేజీ 1000 రూపాయలు, 1500 రూపాయలు దొరికే రొయ్యలు ఉంటాయి ఫ్రాను, 500 రొయ్యలు ఉంటాయి, 100 రూపాయలకు వచ్చే పాడైపోయిన వేస్ట్గా ఉన్నటువంటి రొయ్య దొరుకుతుంది. కూరగాయలు మీరు చేపల మార్కెట్కి వెళ్ళి చూడండి, మంచి మంచి చేపలన్నీ ఒక పక్క ఉంటాయి, ఆ చివరిన ఎక్కడో కుల్లిని కూడా అమ్ముతుంటారు పక్క పోయినవి కూడా. అలాగే వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళండి, ఒక దగ్గర అద్భుతమైన దొరికితే ఒక దగ్గర వాడిపోయిన ఎండిపోయిన దొరుకుతాయి. అంటే అర్థం ఏంటో తెలుసా దీనికి? నీకేం కావాలో నువ్వు వెతుక్కో. నువ్వు కుళ్ళిపోయిందా పాడైపోయిందా నెంబర్ 1 అది చైనా. మనం తక్కువ కాస్ట్ ఉన్నదే మన ఇండియన్ కావాలని మనం వెళ్ళి తెచ్చుకొని పాడు చేసుకుంటున్నాం. Be practical. నేను ప్రాక్టికల్గా నేను అనుభవించిన అక్కడ ప్రపంచానికి నెంబర్ 1 సరుకు ఎవడైనా అందించారంటే ఒక ప్రోడక్ట్ చైనా అందిస్తుంది. అందువల్ల ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్ళిపోయింది అది. దాని ప్రొడక్షన్ ఎవడు తీయలేడు. దానికి మళ్ళీ వెళ్ళాలంటే ఎప్పుడైనా నా దేశమే, మన దేశమే దానికి మొగుడై కూర్చోవాలి. అంత పెద్ద కంట్రీ అంటే అది ఇంత పెద్ద ప్రపంచానికి చైనా అందిస్తుంది. That the spirit. అదే నా తాలూకు స్పిరిట్, అదే నా తాలూకు లక్ష్యం. ఎలాగో చెప్తాను చూడండి.
ఇప్పుడు క్రిప్టో కరెన్సీ భవిష్యత్తు కరెన్సీ. క్రిప్టో కరెన్సీ లేకపోతే ఏ దేశం కూడా ఇంటర్నల్ ట్రాన్సాక్షన్ మనుగడ చేయలేదు. ఎన్ని చెప్పినా డబ్బున్నోడు ఏ దేశం అనేసి క్రిప్టో మీద ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు. అఫీషియల్గా చేయలేకపోవచ్చు వాళ్ళు. దాన్ని ఇంకా భవిష్యత్తులో అఫీషియల్ చేసేయడానికి బ్రిక్స్ దేశాలు ప్లాన్ చేసుకున్నాయి. ఆ దేశాలు ఇచ్చేటువంటి ఆ సూత్రాలకి కూడా మనం ఎస్ నేనున్నాను అనే విధంగా ఇప్పుడు తయారు చేస్తున్నాను. సో క్రిప్టో కరెన్సీలో ఒక నూతన అధ్యాయాన్ని నేను తెరవబోతున్నాను. ఇప్పటిదాకా నేను క్రిప్టో కరెన్సీ గురించి మాట్లాడిన విషయాలు కాదు, అంతకు మించి ఒక నూతన అధ్యాయాన్ని మనం ప్రారంభిస్తున్నాం. అది ఎలా ఉంటుందంటే, దాన్ని న్యూ సండ్రీలోనో దుబాయ్లోనో కాదు, దీన్ని ప్రపంచంలో ఏ దేశంలో దాన్ని మనం లాంచ్ చేసి మీ మొత్తం వరల్డ్ మీడియాకి పిలిచి మనం ఎక్కడ లాంచ్ చేస్తామో దాన్ని బట్టి అన్ని దేశాలు వాహ్ క్రిప్టో కొనులందరూ బాత్ ఏం చెప్పారు, అద్భుతంగా చేశారు, పోదాం క్వాంటమ్ ఎక్స్చేంజ్లోకి మనం వెళ్ళాలి, వెళ్ళకపోతే నష్టపోతాం అనేటువంటి ఒక నూతన అధ్యాయాన్ని నేను తెరవబోతున్నాను మీ సహాయంతో. ఇప్పుడు నాతో ఎవరైతే ప్రపంచ వేదికకు వస్తారో వాళ్ళ సమక్షంలో ప్రపంచంలోనున్న ఆ దేశంలో మనం ఎలా వెళ్ళాలనే ఒక ప్లాన్తో వెళ్తున్నాను. అదిరిపోద్ది. అందువల్ల ఇక్కడ వచ్చిన 1,00,000 రూపాయలు అక్కడ కూడా వస్తుంది. ఇక్కడ వస్తున్నట్టే ఆ 1,00,000 రూపాయలు అక్కడ కూడా వస్తుంది. డైలీ చాయిస్ మీది, వాయిస్ నాది, చేర్చుకోండి. క్రియేషన్ ఎలా చేశానో మీకు తర్వాత తెలుస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను ఎప్పుడు 9 అంకెలు తీసుకుంటాను కానీ కొత్త అంకె వేస్తాను, అది నాకు ఇష్టపడింది. నలుగురు రిలేటెడ్గా కాకుండా నలుగురు నచ్చేటట్టుగా, నలుగురు మెచ్చేటట్టుగా, ఆ నలుగురికి ఆదాయం వచ్చేటట్టుగా చేయడం నాకు ఇంట్రెస్ట్. కసి కసి అంటే కసి, నాకు అదొక కసి. అందుకే రాత్రికి పగలికి నాకు ఇప్పుడు తేడా తెలియదు. ఓడిపోయినోడు పోయినోడు కాదు, ఎక్స్పెరిమెంట్ చేసినట్లు లెక్క నాకు. ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళలో నేను నష్టపోయింది, కష్టపడింది, అవమానాలు అన్నింటినీ కలిపి ఒక గ్రంథం రాసేసుకున్నాను నేను. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కొత్త దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ముందుకు వస్తున్నాను. చిత్తకొట్టేద్దాం. ఫస్ట్ మీరు టాప్ ఇండియా నుంచి 200 మంది విన్ అయ్యి రండి. రేపు మీటింగ్లో నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, మీకు నేర్పిస్తాను. మీరు వెళ్ళి ప్రతి రాష్ట్రంలో 100 మందితో మీటింగ్ చేయండి. తర్వాత ఎలా నడుస్తుందో మనం చూపిస్తాం, మనం చూపిస్తాం.
దండయాత్ర ఎలా ఉంటుందో, క్రిప్టో దండయాత్ర ఎలా ఉంటుందో, క్రిప్టో క్వాంటమ్ వ్యాలీలో యుద్ధం ఎలా ఉంటుందో మనం చూపిస్తాం. జై హింద్ డాడీస్, జై హింద్, జై భారత్.